Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి మున్సిపాలిటీ 11వ వార్డులో ఈ రోజు డ్రైనేజ్ మరియు సీసీ రోడ్లకి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ గడిచిన 2 సంవత్సరాల పాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని పలు విషయాలు చెప్పుకొచ్చారు. 11వ వార్డు కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలో మున్సిపాలిటీలో విద్యానగర్లో 10 లక్షలు వెచ్చించి ఈరోజు డ్రైనేజ్కు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా పెద్ద మొత్తంలో కల్వకుర్తి పట్టణంలో మున్సిపాలిటీలో ఈ రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ చిన్న చిన్న కల్వర్ట్స్ కూడా ఉన్నాయి. వాటికి గాను మరి 15 కోట్లు 10 కోట్ల రూపాయలు సపరేట్గా అంటే 25 కోట్లు పెట్టడం జరిగింది. గతంలో అంటే ఒక 6 నెలల కిందనే దాదాపుగా 32 కోట్లతోటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చినప్పుడు గౌరవ మంత్రివర్యులు ఆ రోజు కూడా ఆ కార్యక్రమాలు కూడా చేసినాం. అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. కల్వకుర్తి పట్టణంలో మరి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నట్లు వాళ్ళు మరి దీనికి అభివృద్ధికి నిరోధకులా ఏంటిదో అర్థమవుతలేదు. ఇవన్నీ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా అయినాయి. ఇట్లనే చిన్న చిన్నవి ఇప్పుడు డ్రైనేజ్ ఇట్లాంటివి ఉన్న వాటిని కూడా మేము చేయాలనే ఉద్దేశంతో ఈ కాలనీలలో వీళ్ళు సఫర్ కావద్దు, వర్షాకాలం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడంతా ఇప్పుడు చూస్తే ఇదంతా గుంతగా ఉంది, ఇక్కడ వచ్చి నీళ్ళు ఆగుతాయి, ఇందులో నుంచి పోవడానికి అవకాశం లేకుండా ఉన్నది. గతంలో ఇది పట్టించుకోకుండా ఉంది, దీనికి ఏమాత్రం కూడా ఫండ్స్ అలాట్ చేయకుండా ఉంది. ఈరోజు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ కాలనీలు అన్ని కూడా డెవలప్ అవుతున్నాయి. ఇంకా కూడా ఎక్కడెక్కడ అవసరం ఉన్నా కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఒకటే రోజులో పూర్తిగా అవుతుందని నేను చెప్పట్లేదు, మరి మ్యాక్సిమం ఇక్కడ చేసినాం, చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ 100 బెడెడ్ హాస్పిటల్ గురించి చెప్తే ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే పాతదాన్నే చేస్తున్నాను. పాతది ఉంటే మన కూలగొట్టిండ్రా ఇక్కడ, నువ్వేమన్నా కట్టించి ఉన్నావా ఇక్కడ, లేకపోతే ఏమైనా ఫండ్స్ అలాట్ చేసి ఉన్నావా ఇక్కడ? ఏమన్నా అడ్డగోలుగా మాట్లాడడం కంటే మరి అంత అనుభవంతో ఉన్నది మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇక్కడ అభివృద్ధిలో మీరు ఎంత పాత్ర పోషించిండ్రు, ఏ విధంగా చేసి ఉన్నారు మాట్లాడాలి. ఇక్కడ ఏంటిదంటే నేను వదిలిపెట్టేస్తాను, పెద్ద ఇష్యూ కాదు. కానీ అందరు చెప్తా ఉన్నారు, సార్ ఆయన అట్లా మాట్లాడండి ఇట్లా మాట్లాడండి అన్నప్పుడు నేను మాట్లాడకపోతే కుదరదని మాట్లాడతాను. ఎందుకంటే నాకు పని చేయడమే తెలుసు, విమర్శించాలన్న లేదు. ఏదేమైనా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్, అదేవిధంగా ఉన్న హాస్పిటల్లో ఇప్పుడు ఎంసీహెచ్ కింద కన్వర్ట్ చేయడానికి అది 50 బెడెడ్ హాస్పిటల్. ఆ 50 బెడెడ్ హాస్పిటల్ ఇప్పుడే కూలగొట్టి కట్టడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ నడుస్తూ ఉంది, కొత్తది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత 100 బెడెడ్ హాస్పిటల్ కట్టిన తర్వాత దాన్ని అందరూ ఉన్నాయని ఇక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఆరోగ్యాన్ని చూయించుకుంటూ ఉంటూ వాళ్ళంటే ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఇబ్బంది కాకుండా చూడడానికి, పేషెంట్స్కి ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇది కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత దాన్ని ఎంసీహెచ్ కింద దాన్ని కన్వర్ట్ చేస్తారు. అది చాలా లాంగ్ ప్రాసెస్. ఎందుకంటే ఉన్న హాస్పిటల్లో, ఎగ్జిస్టింగ్ హాస్పిటల్లో దాన్ని 50 బెడెడ్గా ఎంసీహెచ్గా కన్వర్ట్ చేయడానికి it takes time, దానికి టైం పడతా ఉంది. ఎందుకంటే ఇది కంప్లీట్ అయ్యి ఇక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత దాన్ని చేయడానికి అవకాశం ఉంది. దీంట్లో ఏంది పాతది ఉన్నది, ఏం కొత్తది చేసిండ్రో మరి చెప్పగలగాలి. దీనికోసానికి 45 కోట్ల 50 లక్షల రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రొసీడింగ్ ఇచ్చినది, దాన్ని స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. వాటి కల్వకుర్తి పట్టణమే కాదు, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. రోడ్స్ కూడా అట్లనే మన దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. రోడ్స్ 5 డబల్ రోడ్లు, తర్వాత ఒకటి ఈ 4 లేన్ రోడ్డు కూడా ముగ్గురు మంత్రులు వచ్చి చేసి అందులో తప్పేముంది? అందులో పాతది ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఉన్నది అట్టగానే ఉంచాలా? సింగిల్ రోడ్స్ ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది, దీన్ని ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి 189 కోట్ల రూపాయలు వెచ్చించి దాన్ని ఫౌండేషన్ చేసినారు. అవి వర్క్స్ స్టార్ట్ అవుతాయి. ఇంతేగాని ఇక నేను ఏదో విమర్శించాలి, మిమ్మల్ని ఏదో తక్కువ చేయాలని నాకు అనలేదు. నువ్వు ఏదైనా ఎక్కువ చేసి ఉంటే చెప్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే నన్ను అడుగుతా ఉన్నారు, నేను వదిలేసిన గాలికి దాన్ని, ఎందుకు అవసరం లేదు ఎందుకు, కానీ నన్ను కార్యకర్తలు వీళ్ళంతా అడుగుతా ఉన్నారు.
రేషన్ కార్డులు ఒక 11 నెలల నుంచి
యాక్చువల్గా రేషన్ కార్డ్స్ ఇచ్చిన పాపాన్ని పోలేదు, ఇది వాస్తవం అని తెలుసుకోవాలి. ఇప్పుడు 20 తారీఖు నాడు ఈ రేషన్ కార్డ్స్ ఇక్కడ ఇప్పించిస్తాం. అట్లాగనే జీరో ఇంట్రెస్ట్ మహిళా సంఘాలకు ఇచ్చే ఆ చెక్స్ కూడా ఇక్కడ వెల్దండ, కల్వకుర్తి, అదేవిధంగా చారగొండకు సంబంధించి వాళ్ళందరినీ కూడా పిలిచాం. సీకేఆర్ ఫంక్షన్ హాల్లో 10 గంటలకు మరి ఆ రేషన్ కార్డ్స్ ఇస్తాం. కలెక్టర్ గారు కూడా వస్తారు. అదేవిధంగా ఇది జీరో ఇంట్రెస్ట్ ఏది లోన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది.
వడ్డీ లేని రుణాలు.
వాళ్ళు అందరూ వస్తారు, అవి కలెక్ట్ చేసుకుంటారు. మరి ఆ రోజు గౌరవ మంత్రులు ముగ్గురు వచ్చినప్పుడు కూడా ఈ టౌన్లో 6 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చినాం. చెక్ కూడా పెద్దది ఇచ్చే 8 కోట్ల రూపాయలు, 8 కోట్ల రూపాయలకు మనం ఆ రోజు ఇచ్చినాం. అట్లాగనే రంగారెడ్డిలో ఉన్నటువంటి 4 మండలాలకు కూడా ఈ రోజే నేను దిశ ప్రోగ్రామ్ ఉంటే కొంతసేపు ఉండి అటెండ్ చేసేసి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్ వస్తున్నారు కాబట్టి, మన జిల్లాలోకి వస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడినాను. కలెక్టర్ గారు కూడా చెప్పినారు, మీది ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక 21st 22nd అది కూడా పెట్టుకుందామని చెప్పేసి. అక్కడ కూడా సేమ్ మళ్ళీ ఈ మహిళా సంఘాలకు ఇచ్చేటువంటిది బ్యాంకుల నుంచి ఏదైతే చేస్తున్నారో అది ఒకటి. తర్వాత ఈ రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కలెక్టర్ గారు టైం తీసుకొని వారు కూడా అది అటెండ్ అవుతారు. ఇక్కడ నాగర్ కర్నూలు కలెక్టర్ గారు కూడా అటెండ్ అవుతారు. 20వ తారీఖు నాడు సీకేఆర్ ఫంక్షన్ హాల్లో కల్వకుర్తి పట్టణంలో మహిళా సంఘాలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డ్స్ ఎవరెవరికైతే ఉన్నాయో ఆ లిస్ట్ కూడా వచ్చేసింది, వాళ్ళకి చెప్తాం, వాళ్ళు కూడా వచ్చి ఆ రోజు కలెక్ట్ చేసుకుంటారు. ఇవన్నీ గతంలో చేయలేనటువంటి, గతంలో ఈ రేషన్ కార్డ్స్ ఎక్కడ ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల కోరిక, ప్రజల శ్రేయస్సు కోసానికి, అందులో బీద వాళ్ళ కోసానికి ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వడం వల్ల న్యాయంగా ఇవ్వాల్సింది ఇస్తా ఉన్నాం. ఇంకా ఎవరికైనా ఉన్నా కూడా, ఎవరైనా మిస్ అయినా కూడా ఇది నిరంతర ప్రక్రియ, ఈ రోజుతోటి అయిపోలేదు. ఎవరికి రాకున్నా ఇంకెవరైనా మిగిలిపోయి ఉన్నా ఏదున్నా కూడా వాళ్ళకు కూడా రాబోయే రోజులలో వాళ్ళకు కూడా చేస్తాం. ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ఇలా మనం కల్వకుర్తిని కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తూ వస్తుంటుంటే స్పెసిఫిక్గా మాట్లాడితే బాగా, ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఇది మేము ఆల్రెడీ చేస్తున్నాం, ఇది అయిపోయింది, లేదు దీన్ని కూలగొట్టి మళ్ళీ కట్టిండ్రా, లేకపోతే లేనిది రోడ్డును మళ్ళీ వేసిన రోడ్డును తీసేసి మళ్ళీ వేసిండ్రా, అలాంటిది ఉంటే చెప్పండి. చేసిన దాన్నే మళ్ళీ చేసిండ్రు అంటే ఏంది చేసిండ్రు? నేను మళ్ళీ స్పెసిఫిక్గా చెప్తున్నాను, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఇంతవరకు చేయలేదు. దాన్ని కొత్తగా మళ్ళీ ప్రొసీడింగ్ తీసుకొచ్చినాము. అప్పుడు నువ్వు ఏం పేపర్ ఇచ్చినావో ఏంటిదో తెలియదు. మరి స్పెసిఫిక్గా అందులో స్టాఫ్ను కూడా 127 మంది డాక్టర్స్ కూడా అపాయింట్ చేసుకొని అవన్నీ స్టాఫ్ కూడా అపాయింట్ చేసే విధంగా ఒకే ప్రొసీడింగ్లో అవన్నీ తీసుకొచ్చాం. నేను ప్రతిపక్షాలు ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు సూటిగా నేను చెప్తా ఉన్నా, స్పెసిఫిక్గా ఏదైనా ఉంటే చెప్పండి, సెర్చ్ చేసుకుందాం. మీకున్న అనుభవాన్ని కూడా డెఫినెట్గా నేను అది ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఇంకో మా ప్రతిపక్షం వాళ్ళు ఇట్లా అడుగుతుండ్రు, ఇది న్యాయమైన కోరిక అని నేను వారి ముందు పెడతాను. ఎందుకంటే నల్లమల్ల బిడ్డ తర్వాత పాలమూరు బిడ్డ అయితే నువ్వు నిజం చెప్పు, ఇక్కడ అభివృద్ధి చేయి అంటుంది. ఎందుకంటే ఏమో అభివృద్ధి 600 కోట్లు నియర్లీ ఇక్కడ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ పెట్టిండ్రు. ఎప్పుడైనా గతంలో పెట్టున్న మాటలు ఎప్పుడైనా చేసి ఉంటే చెప్పండి, నేను ఇది ఇట్లా చేసినా స్పెసిఫిక్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతుంది, కాంగ్రెస్ పార్టీ చేయలేకపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతుందని ఏదంటే స్పెసిఫిక్గా చెప్పండి. ఆయన రేవంత్ రెడ్డి గారి మీద ఒక్కటే ఆరిపోసుకోవడం కాదు, ఎందుకంటే ఇక్కడ అబద్ధాలు చెప్పడానికి ఏమి లేదు. 6 గ్యారంటీలు కూడా చేస్తున్నారు, అందులో అబద్ధం ఏముంది? అందులో 6 గ్యారంటీలు అమలు అవుతా ఉన్నాయి. ఇప్పుడు రుణమాఫీ చేసినారు, ఇంకా కొంతమంది మిగిలి ఉంటారు. గతంలో అది కూడా చేయలేకపోయింది కదా మీరు. అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా ఇచ్చినాం, అందరికి వచ్చినాయి. మొన్న రాని వాళ్ళు ఉంటే ఏదంటే మళ్ళీ ఎవరన్నా ఉంటే అందరికి వచ్చినాయి అనేదే ఉంది. గతంలో చేసినటువంటివి మంచిగుంటే ఆ స్కీమ్స్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అందులో ఏదైనా స్పెసిఫిక్గా చేయలేనిది ఉంటే చెప్పండి. ఉన్నాయి, ఎవరికి స్కూటీ ఇవ్వలేదు, ఇంకేది ఇవ్వలేదు, అవి చిన్న చిన్న అని చెప్తా ఉన్నారు. అవి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అవి చేయడానికి అవకాశం ఉంటుంది, చేసేటప్పుడు చేస్తారు. సో జై కాంగ్రెస్.
విద్యానగర్లో 11th ward ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చి డ్రైనేజీ ప్రారంభం చేయడం జరిగింది. ఇది గత 25 సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడ్డా కానీ ఇక్కడ పందులకు నివాసంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎన్నోసార్లు ఫోటో తీసి తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ దృష్టికి తెచ్చినా గతంలో పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపలనే ఈ మధ్య కాలంలోనే స్థానిక నాయకులు ఆనంద్ కానీ తర్వాత ఎమ్మెల్యే గారు కానీ వారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు చొరవ తీసుకొని సమస్య పరిష్కారానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. వారికి మా కాలనీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఇక భవిష్యత్తులో డ్రైనేజ్తో పాటు సీసీ రోడ్లు అట్లే అపరిష్కృతంగా ఉన్నాయి. చాలా కాలం నుంచి ఈ సమస్య పాలకులకు దృష్టి తెస్తున్నా కానీ పట్టించుకోలేదు. ఇలా స్పందించడం చాలా సంతోషకరం. వెంటనే ఈ సమస్యలు కూడా అంటే సీసీ రోడ్లు కూడా నిర్మాణం చేయాలని, దీనికి శాశ్వత పరిష్కారం డ్రైనేజ్కి ఇక్కడ లేఅవుట్ లేకుండానే అక్కడ ప్లాటు నాదని ఆక్రమించుకున్నారు, అసలు రోడ్లు లేకుండా. కాబట్టి దాన్ని ఇమీడియట్గా పరిష్కారం చేయాలి. బుచ్చిరెడ్డి ఇంటి వెనుక వైపు నుంచి వాటర్ వెళ్ళే విధంగా పాలకులు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్థానిక నాయకులు కానీ చొరవ చూపించి వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం.
గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే నివాసం ఉంటున్నాను. నేను రిటైర్డ్ టీచర్ను. కానీ ఎన్నోసార్లు ఎవరికి గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, కౌన్సిలర్ల దృష్టికి తీసుకుపోయినాం, వాళ్ళు ఎవరు స్పందించలేదు. ఈరోజు మేము అడగడము, దానికి ఆనంద్ కుమార్ గారు ఓకే చెప్పడం, తద్వారా ఎమ్మెల్యే గారిని పిలిపియడం, ఈరోజు శంకుస్థాపన చేయించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు గవర్నమెంట్లు మారినాయి కానీ ఎవరు మాకు సేవ చేయలేదు. అవి మధ్య టౌన్లో ఉన్న ఇండ్లకు ఎవరు సేవ చేయలేదు. ఇది టౌన్లో ఉండి ఎండి ఆఫీస్ ఎదురుగా ఉన్నా కానీ ఎవరు పట్టించుకోలేదు దీనికి. కాబట్టి ఈరోజు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు దీనికి అమౌంట్ కేటాయించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేసే గవర్నమెంట్ అనేది నిరూపణకు ఒక నిదర్శనం ఇది. కాబట్టి ఆయనకు మా స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటు కార్యక్రమానికి మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారే పర్టికులర్గా వచ్చి చూసి ఇక్కడ శాంక్షన్ చేయడం చాలా గొప్ప విషయం. అందుకు ఎమ్మెల్యే గారికి మా స్థానిక నాయకులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you.
Sanath Nagar లోని జింకలవాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పేపర్ ప్లేట్ తయారు చేసే కంపెనీ డ్యూరోడైన్ ఇండస్ట్రీలో గురువారం తెల్లవారుజామున మంటలు చెలరేగి పరిశ్రమ మొత్తానికి వ్యాపించాయి. దీంతో ఆ ప్రాంతం నల్లని పొగతో దట్టంగా అల్లుకుంది. 6 ఫైర్ ఇంజన్లు రోబో సహాయంతో మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. షార్ట్ సర్క్యూట్ కారణమై ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగిందని పేర్కొన్నారు.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏటీఎం చోరీకి గురైన సంఘటన వెలుగులోకి వచ్చింది. పిఎస్ పరిమితిలో ఏటీఎం యంత్రాన్ని గ్యాస్ క్యాష్ కట్టర్లతో కత్తిరించడం ద్వారా జీడిమెట్ల మార్కండేయ నగర్ వద్ద హెచ్డిఎఫ్సి ఏటీఎంలోకి దుండగులు ప్రవేశించారని జీడిమెట్ల పోలీసులు పేర్కొన్నారు. ఏటీఎం కొల్లగొట్టడం, సిఆర్లో ఒక కేసుపై ఏటీఎం ఇంటర్స్టేట్ ముఠా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో బహుళ ఏటీఎం దొంగతనాలకు పాల్పడిన నిందితుల వివరాలు పోలీసులు చాకచక్యంగా గుర్తించారు. పోలీసులు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
గ్యాస్ కట్టర్స్ తోటి సిలిండర్ వాడి, ఆక్సిజన్ సిలిండర్ వాడి గ్యాస్ కట్టర్స్ తోటి ఈ ఏటీఎం థెఫ్ట్ చేసినారని అర్థమైంది. అయితే మామూలుగా ఈ ఏటీఎమ్స్ కానీ బ్యాంక్స్ కానీ ఎవరైనా అటెంప్ట్ చేసినప్పుడు ఈ సెన్సార్స్ తోటి అలారం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి ఏటీఎం థెఫ్ట్లో ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఆ సెన్సార్ రాకుండా ఎగ్జాక్ట్గా ఎక్కడ కట్ చేస్తే సెన్సార్ పని చేయకుండా ఉంటుందో, అలర్ట్ రాకుండా ఉంటుందో అక్కడే కట్ చేసి ఆ డబ్బుని తీసుకుని పోవడం జరిగింది. దానికోసం మాకు అప్పటికే డబ్బు ఎంత అనేది తెలియదు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము 9:30 10 o'clockకి బ్యాంక్ ఓపెన్ అయిన తర్వాత లెక్క చూసుకొని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 10 o'clockకి మాకు బ్యాంక్ వాళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే 34,71,000 క్యాష్ లాస్ట్ అయిందని చెప్పినారు. తర్వాత మేము ఒక 7 టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ఆ టీమ్స్లో DI Jeedimetla, DI Balanagar, inspector CCS, inspector Pavan and Dalinaidu of CCS and Kanakaiah and Nagireddy of Jeedimetla and Balanagar, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక 7 టీములు ఏర్పాటు చేశాము. ఈ 7 టీములు కూడా ఈ సాంకేతిక ఆధారాలన్నీ విశ్లేషించి సీసీ కెమెరాలు కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు, అన్ని రకాల సాంకేతిక ఆధారాలను విశ్లేషించి మేము ఒక నిర్ధారణకు వచ్చాము. ఈ అఫెండర్స్ హర్యానాకు చెందిన వాళ్ళు, మేవాట్ ఏరియాకు చెందిన వాళ్ళని నిర్ధారణకు రావడం జరిగింది. అక్కడికి కూడా మేము టీము పంపడం జరిగింది. అయితే మాకు తర్వాత మాకు వచ్చిన సాంకేతిక ఆధారాల మేరకు మేము ఇంకా వెరిఫై చేస్తుండగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఈ ఆక్సిజన్ సిలిండర్ అండ్ ఈ గ్యాస్ కట్టర్ ఏదైతే ఉందో అవి కొన్నట్టుగా మాకు ఆధారం లభించింది. దాన్ని బట్టి మళ్ళీ బ్యాక్వర్డ్ ట్రేసింగ్ చేస్తూ వెళ్ళగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఒక బాయ్స్ పీజీ హాస్టల్లో ఒక లీడ్, ఒక అఫెండరు ఉన్నట్టుగా మాకు లీడ్ దొరికింది. దాంతో అక్కడ మేము సర్వేలెన్స్ పెట్టుకోగా తర్వాత మాకు ఇంకొన్ని క్లూస్ వచ్చాయి. ఆ క్లూస్ మేరకు నిన్న ఈవినింగ్ ముగ్గురు అఫెండర్స్ మాకు దొరికినారు, ఒక 3 వీలర్ మీద వెళ్తూ.
Thanks for watching. చూస్తూనే ఉండండి MeeTV.